రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం పత్తి పంటలో వాడవలసిన గడ్డి మందుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ మందులు వాడినట్లయితే పత్తి పంటలోని అన్ని రకాల కలుపు నివారించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మందులు ఎంతెంత పరిమాణంలో వాడుకోవాలో పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. రైతుకు పత్తి పంట పండించడంలో ఎదురయ్యే ప్రధానమైన సమస్య కలుపు. ఈ కలుపుని నియంత్రించడానికి కూలీల సమస్య ఒక ఎత్తు అయితే, దాన్ని నియంత్రించడానికి అయ్యే ఖర్చు మరొక విధంగా ఉంటుంది. ఈ రెండు ఉండడంతో రైతు గడ్డి మందుల మీద ఆధారపడ ఆధారపడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ రెండు రకాల గడ్డి మందులు వాడుకున్నట్లయితే పత్తి పంటలోని కలుపు అనేది పూర్తిగా నిర్మూలించబడుతుంది. ఒకటి గడ్డి జాతి గడ్డి మందు, ఇంకొక మందు వచ్చేసి ఆకుజాతి గడ్డి మందు. ఈ రెండు ఇట్ల గురించి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోబోయే కంటే ముందు మీరు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, గంట సింబల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇందులో మనం Agil+ అదామా కంపెనీ వాళ్ళది, దాంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేసి ప్రొపక్విజోఫాప్. ఇది టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. దీన్ని పోస్ట్ ఎమర్జెంట్ కలుపు మందు అని కూడా అంటారు, సెలెక్టివ్ హెర్బిసైడ్ కూడా అంటారు. ఇవి కొన్నిటి కొన్ని పంటల మీద మాత్రమే వాడుకోవచ్చు. ఇది గడ్డి జాతి గడ్డి మందు అనమాట. దోమకళ్ళ గడ్డి కావచ్చు, ఇంకోటి గరక కావచ్చు, తుంగ కావచ్చు. ఇవి చిన్న దశలో ఉన్నప్పుడు కొట్టుకుంటే పూర్తిగా నిర్మూలించబడుతుంది. ఆ ఇంకొక మందు వచ్చేసి HITWEED. ఇది గోద్రేజ్ కంపెనీ వాళ్ళది. దీంట్లో ఉన్న కెమికల్ వచ్చేసి పైరథోబిక్ సోడియం. ఇది టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది పోస్ట్ ఎమర్జెంట్ కలుపు మందు, సెలెక్టివ్ హెర్బిసైడ్ అని కూడా అంటారు. ఇది పత్తి పంటలో మాత్రమే వాడుకోవాలి. ఈ రెండు మందు ఈ మందు వచ్చేసి ఆకుజాతి కలుపు మందు. మన గునుగు ఆవని గునుగు కానీ, వయ్యారి బామ కానీ, వెడల్పాకు సంబంధించిన ఎలాంటి కలుపైనా నివారించడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు మందులు కలుపుకొని వాడుకున్నట్లయితే పత్తి పంటలోని ఎలాంటి కలుపైనా నివారించడానికి అవకాశం ఉంటుంది. పత్తి విత్తనాలు నాటిన పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఈ మందును కొట్టుకున్నట్లయితే కలుపుని పూర్తిగా నివారించడానికి అవకాశం ఉంటుంది. ఈ Agil+ అనేది డోసేజ్ వచ్చేసి మనం టూ ఎంఎల్ పర్ లీటర్, అంటే మనం తైమన్ పంపుకైతే యాభై నలభై ఎంఎల్ నుంచి యాభై ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. HITWEED వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. ఈ రెండు మందులు కలుపుకున్నట్లు వాడుకున్నట్లయితే కలుపు అనేది పూర్తిగా నిర్ నివారించడానికి అవకాశం ఉంటుంది.